హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు చాలా అయితే యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. మన ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తర్వాత ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చినది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో చూసి వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం వెల్లుల్లిపాయలు ఎప్పుడైనా పండగలకు కానీ ఫంక్షన్లు ఉన్నప్పుడు కానీ ఎక్కువగా ఒలుస్తూ ఉంటాం కదా, అలా ఒలిచేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇప్పుడైతే కొత్త వెల్లుల్లిపాయలు వస్తున్నాయి కాబట్టి వాటి రసం అంతా గోర్లు లేకపోయి గోర్లు అనేది మంట తీస్తూ ఉంటాయి, చేతులు వేళ్ళు అన్నీ మంట తీస్తుంటాయి. అలా ఇబ్బంది పడకుండా చాలా ఈజీగా తీసుకోవాలంటే మీకైతే ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తాను. మామూలుగా అయితే ఇలా కొద్దిగా బండకేసి కొట్టేసి తీస్తూ ఉంటారు, అలా తీసినా కూడా చాలా ఇబ్బంది, చాలా టైం కూడా పడుతుంది. మనము అలా కాకుండా ఈజీగా ఎలా తీసుకోవాలంటే, ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ పైన ఒక పెన్నం కానీ లేదంటే ఒక కడాయి కానీ ఏదైనా సరే పెట్టేసుకోండి. కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు అనేది పోసేసేయండి, ఇలా పాయలు పాయలుగా తీసి. ఇంకా ఇలా పోసిన తర్వాత ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, ఒకే ఒక్క నిమిషం వేడైతే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువగా వేగినాయంటే దాంట్లో ఉండే రసం అంతా పోతుందన్నమాట. అందుకని ఎక్కువగా వేడ కావాల్సిన అవసరం లేదు, 1 మినిట్ వేడైపోతే సరిపోతుంది. తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇది కూడా నేను సిమ్లో పెట్టి చేస్తున్నాను అనమాట, హై ఫ్లేమ్లో కాదు. వేడెక్కిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేశాను పెన్నం వేడెక్కిన తర్వాత. ఇంకా తర్వాత ఇదిగోండి ఒక నిమిషం వేగిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే, ఇలా కొద్దిగా వేడిగానే ఉన్నాయి కదా, ఇలాంటప్పుడు మనం ఒక నాప్కిన్ అయితే తీసుకోండి. నాప్కిన్ కానీ ఏదైనా ఒక క్లాత్ కానీ తీసుకోండి. దాంట్లో ఈ వెల్లుల్లిపాయలు అయితే వేయండి. వేసి కావాలంటే రబ్బర్ బ్యాండ్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా పట్టేసుకోండి. మరీ టైట్గా పట్టుకోవద్దు, ఎందుకంటే అవి కొద్దిగా కదలాలి కదా, మూవ్ అవ్వాలి కాబట్టి కొద్దిగా ఇలా లూజ్గా ఉండేటట్టు పట్టేసుకొని ఇలా కొద్దిగా బండకేసి ఇలా కొట్టేసినామంటే వెల్లుల్లిపాయలు అనేది పొట్టు పొట్టు అంతా ఊడొచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. కొట్టిన తర్వాత ఇలా అనేసి చూడండి, ఇప్పుడైతే మీకు చూపిస్తాను. పొట్టు అంతా మ్యాక్సిమం ఊడిపోతుంది. ఇంకా మనం ఎక్కువగా కష్టపడి తీయాల్సిన అవసరమే ఉండదు. ఎన్ని కేజీలైనా చాలా ఈజీగా తీసుకోవచ్చు. పండగలకు కానీ ఫంక్షన్లకు కానీ ఏది ఉన్నా కూడా మనమైతే ఇలా వెల్లుల్లిపాయలనైతే చాలా ఈజీగా కష్టపడకుండా, దీనికోసం మళ్ళీ ముగ్గురు నలుగురు కలిసి కూర్చొని వెల్లుల్లిపాయలు ఒలచాల్సిన అవసరం లేకుండా మనమే ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా తీసేసుకోవచ్చో.
ఇంకా మనం ఎప్పుడైనా అల్లం పేస్ట్ పట్టుకోవాలన్నా కూడా వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఒలుస్తూ ఉంటాం కదా, అలా ఒలిచేటప్పుడు కూడా ఈ టిప్ను ట్రై చేశారంటే ఎంత వెల్లుల్లి పేస్ట్ కావాలన్నా మనం ఈజీగా ఒలిసేసుకొని పట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అయితే అన్నీ ఒలిచేసుకున్నామంటే ఈజీగా పని అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, నేనైతే ఎంత ఈజీగా తీస్తున్నానో. టిప్ నచ్చిందా? టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా సెకండ్ టిప్ అయితే చూద్దాం. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదా, ఇంకా మనం నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం. నిమ్మకాయలు అనేది మనం తెచ్చుకున్నాక మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటాయి. చూడండి, నేనైతే ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాను, అయినా కూడా పాడైపోయాయి. ఇలా పాడైనాయంటే మనం వీటిని పడేయలేము, అలాగనే వాడుకోను లేము. అలా పాడవకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఎన్ని రోజులున్నా కూడా అస్సలు పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి. ఏంటంటే ఎలా మనం స్టోర్ చేసుకోవాలంటే ఒక డబ్బా అయితే తీసుకోండి, ప్లాస్టిక్ది కానీ గాజుది కానీ. దాంట్లో ఈ నిమ్మకాయలు అయితే వేసేసేయండి. నిమ్మకాయలు వేసేసుకొని ఆ నిమ్మకాయలు మునిగేటట్టుగా నీళ్ళు అయితే పోసుకోండి. నీళ్ళు పోసుకొని ఇంకా మనము ఇప్పుడైతే ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకున్నామంటే, మనం మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా కూడా 1 మంత్ 2 మంత్స్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు. కానీ అప్పుడప్పుడు వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి, అంతేనండి. ఇంకా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్పు. ఈ టిప్ అయితే చాలామందికి ఉపయోగపడుతుంది. చూడండి, ఇవైతే కుక్కర్ విజిల్స్ అనమాట. ఎంత డస్ట్ పట్టేసిందంటే మీరే చూడండి, పొంగినట్టు వల్ల దీంట్లోకి పోయి చాలా మురికిగా అయిపోయాయి. నేనైతే వీటిని క్లీన్ చేయక కూడా చాలా రోజులైంది. మా మెయిడ్ గిన్నెలు కడుగుతుంది కాబట్టి ఇంకా ఊరికే పైన కడిగేస్తుంది. ఇంకా నేనైతే దీన్ని అయితే క్లీన్ చేయక, అది కాక నేను వీడియోకు మీకు షూట్ చేద్దాము, మీకు చూపిద్దామనేసి కూడా చాలా రోజులైతే వీటిని అయితే క్లీన్ చేయలేదు. చూడండి ఎంత లోపల డస్ట్ ఉందంటే చూడండి, మనం పప్పు పెట్టినప్పుడు, కూరలు పెట్టినప్పుడు పొంగిపోయి దాంట్లోకి అంతా చేరేసి ఇలా మొత్తం గడ్డ మాదిరి కట్టేసిపోయిందనమాట. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. మనం ఇవి ఇంకా పాతవి పడేసేటట్టుగా అయిపోయిందనమాట. కానీ వీటిని కూడా మనం కొత్త దానిలో ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడైతే వీటికన్నీ విజిల్స్ అన్నీ ఇలా ఓపెన్ చేసేసేయండి. ఏ దానికి అవి అనేది గుర్తు పెట్టేసుకోండి, మళ్ళీ మర్చిపోకుండా, కన్ఫ్యూజ్ కాకుండా. మళ్ళీ వేరే దాన్ని ఒకటి పెట్టినామంటే విజిల్ అనేది రాదు కాబట్టి మనం తీసిన దాన్ని దేంది దేందో గుర్తు పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఇలా అన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌల్ తీసుకోవాలన్నమాట. ఆ బౌల్లో వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు మన ఇంట్లో విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, విమ్ కానీ ఏదైనా సరే లిక్విడ్ వేసుకోండి. ఒకవేళ లిక్విడ్ లేకపోతే సర్ఫ్ అయినా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఇలా కొద్దిగా నురుగు వచ్చేటట్టు అనేసి దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసిన తర్వాత ఈ కుక్కర్ విజిల్స్ అన్నీ దాంట్లోకి వేసేసేయండి. ఇలా విజిల్స్ అన్నీ వేసేసిన తర్వాత ఇంకా ఇప్పుడు అయితే స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టేసుకొని ఇవి కొద్దిగా హీట్ ఎక్కేంత వరకు మరీ ఉడకాల్సిన అవసరం లేదండి. ఇవి నీళ్ళు అనేది హీట్ ఎక్కాలన్నమాట, బాయిల్ కావాలి. మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, వేడైపోతే సరిపోతుంది. బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత ఇలా నురగ నురగ వచ్చేస్తుంది కదా, అప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కొద్దిసేపు కలుపుకోవాలన్నమాట. ఇంకా నీళ్ళు అనేది పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, నీళ్ళన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడైతే తీసుకొని చూడండి, ఇప్పటికే మ్యాక్సిమం సగము లూజ్ అంటే దానికి ఉండే డస్ట్ అంతా లూజ్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇలా బ్రష్ తీసుకొని రుద్దేసినామంటే ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కావాలంటే బ్రష్కు కొద్దిగా సోప్ అయినా, మనం గిన్నెలు కడిగే సోప్ ఉంటుంది కదండి, ఆ సోప్ను కూడా రుద్దుకోవచ్చు. ఇలా మనం రుద్దేటప్పుడు రాకపోతే చూడండి ఎంత డస్ట్ పట్టేసిందంటే రుద్దాలన్నా కూడా చేతులకు మొత్తం అయిపోతుందన్నమాట, అంత డస్టుగా ఉంది. ఇలా మనం రుద్దుతూ ఉండాలన్నమాట. ఇలా ఒక 2 నిమిషాలు రుద్దేసినామంటే ఒక్కొక్కటి, ఎందుకంటే ఎక్కువగా డస్ట్ ఉంది కాబట్టి ఒక 2 నిమిషాలు పడుతుందన్నమాట. దీంట్లో చూడండి ఎంత పోయిందో, మొత్తం దీంట్లో పొంగినదంతా దీంట్లోనే పేరుకొని పోయి ఇలా మొత్తం పిండి పిండి మాదిరి గడ్డ కట్టేసిపోయిందనమాట. మనకు మట్టి ఎలా ఉంటుందో అలా అయితే అయిపోయింది. దీన్ని ఒక టూత్ పిక్ ఉంటుంది కదండి, బ్రష్తో కూడా లోపల సరిగ్గా రావడం లేదు, అందుకని టూత్ పిక్ అయితే తీసుకున్నాను. టూత్ పిక్ తీసుకున్నామంటే మనకి ఎక్కడైనా మూలలకు అంచులకు ఎక్కడున్నా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత ఉందో. ఇది నేను దగ్గర దగ్గర ఒక 7-8 నెలలు అయింటుందన్నమాట వీటిని క్లీన్ చేయక. ఇలా మనం అలానే పెట్టేసుకున్నామంటే ఒక్కొక్కసారి విజిల్ కూడా రాదనమాట, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకోసం అనేసి మనమైతే అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట. కనీసం మంత్లీలో 1 టైం అయినా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ టూత్ పిక్ తోటే ఇలా హోల్స్లో ఉండే చోట అలా అన్నామంటే లోపల ఎక్కడైనా ఏదైనా ఇరుక్కున్నా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా టూత్ పిక్తో కూడా అనేసేయచ్చు. మనము ఇలా టూత్ పిక్ బ్రష్ను యూజ్ చేసినామంటే ఎక్కడ ఏమీ లేకుండా ఆ హోల్స్లో బ్లాక్ కాకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. హోల్స్లో కూడా ఈ మట్టి పొంగినదంతా పోయి బ్లాక్ అయిపోయి ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి ఇలా టూత్ పిక్ అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇది కూడా ఎంత డస్ట్ పట్టి పేరుకొని పోయిందో. మనం పప్పు కానీ కూరలు కానీ పొంగినప్పుడు అంతా వీటిపైనకి పోతుంటుంది కదండి. మనం వీటిని రోజు క్లీన్ చేయలేం కాబట్టి ఇలా మొత్తం మురికిగా అయిపోయిందనమాట. ఇది ఇంకా సరిగ్గా పోవడం లేదు, అందుకోసమని స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్బర్తో అయితే ఇలా మనం గిన్నెలు కడిగే సోప్ ఉంటుంది కదండి, ఆ సోప్తో అయితే ఇలా రుద్దేసుకోవాలన్నమాట. ఇలా స్క్రబ్బర్ తీసుకొని రుద్దడం వల్ల కూడా నీట్గా పోతుందన్నమాట. ఎక్కడ ఏమీ లేకుండా నీట్గా పోతుంది, తలతల మెరుస్తుందన్నమాట. చూడండి, ఇంకా ఇప్పుడైతే మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలి ఇలానే. ఇంకా దీని పైన ఉండే విజిల్ కూడా ఎంత డర్టీగా అయిపోయిందో మీకు చూపిస్తా చూడండి. ఇలా అన్నీ మనమైతే నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇదైతే ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసుకున్నాం కదా, ఇంకా మూతలు ఉన్నాయండి, అవి కూడా క్లీన్ చేసుకోవాలి. ఒకదానికి మరీ ఎక్కువగా అయిపోయింది, దాన్ని ఒకసారి రుద్దేసి నానబెట్టేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇలా రుద్దేసినామంటే నీట్గా పోతుంది. ఇంకా చూడండి, ఇలా స్టీల్ది అయితే ఎంత ఉందో లోపలైతే మొత్తం బంక బంక మాదిరి పేరుకొని పోయిందనమాట. దీన్ని ఇలా బ్రష్తో రుద్దేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా బ్రష్తో కూడా పోలేని టైంలో మనం టూత్పిక్తో కూడా రుద్దొచ్చు అనమాట. చూడండి, ఇలా టూత్పిక్తో కూడా రుద్దేసినామంటే ఎక్కడైనా అంచులకు ఉన్నా ఏదున్నా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత మనం ఇంకా ఒకసారి బ్రష్తో రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది. చాలా చాలా కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. మీకు అంతా క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ చూసినారు కదా, తర్వాత కూడా చూడండి ఎలా నీట్గా వచ్చేసినాయో. చాలా బాగా అయితే వస్తాయన్నమాట. మనకి కొత్త వాట్ల కొత్త విజిల్ కొంటే ఎలా వస్తాయో అలా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే అన్నీ క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే వీటిని ఒక 2-3 సార్లు ట్యాప్ కింద కడిగేసినామంటే నీట్గా అయిపోతాయి. నేనైతే మళ్ళీ ఒక గిన్నెలో నీళ్లు తెచ్చేసి కడిగేస్తాను. చూడండి, వాటర్ అయితే ఇవి కడిగినటి వాటర్ చూడండి ఎంత నల్లగా అయిపోయాయో, మురికి మురికిగా అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడైతే అవి చల్లేసేసి మళ్ళీ ఒక గిన్నెలో వాటర్ తెచ్చుకొని వీటిని మళ్ళీ ఒకసారి ఒక 2-3 సార్లు నీట్గా శుభ్రంగా కడిగేసినామంటే ఇంకా కొత్త వాటర్లు అయిపోతాయి అన్నమాట. చాలా చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇంకా ఇప్పుడైతే వీటికి మూతలు కూడా పెట్టేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ ఏదైనా ఒకటి పోయినా కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పుడైతే వేటికి వాటికి పెట్టేసుకుందాము. ఇంకా ఇలా పెట్టేసుకున్నామంటే మనము అప్పుడప్పుడు ఇలా ఒక్కొక్కసారి విజిల్ రాకపోయినా ఇలా మొత్తం ఓపెన్ చేసి నీట్గా కడిగేసుకున్నామంటే విజిల్ అనేది బాగా వస్తుందన్నమాట. ఏది హోల్స్లో బ్లాక్ కాకుండా ఉంటుంది. చూడండి, అన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా కొద్దిసేపు ఎండకు పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక క్లాత్ పైన తూడ్చేసుకోవాలి, తడి అంతా తూడ్చేసి ఇంకా ఒక 10-15 నిమిషాలు బాగా ఎండ ఉండేటప్పుడు ఎండకు పెట్టేసినామంటే ఈ విజిల్ అనేది కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. ఇంకా అసలు హోల్స్లో కానీ ఎక్కడ ఏమీ బ్లాక్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. చూడ్డానికి చూడండి కొత్త వాటిలా కనిపిస్తున్నాయి. ఫస్ట్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో మీరే చూడండి ఎంత నీట్గా అయిపోయాయో. చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా విజిల్ ఇలా ఉంటే నీట్గా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటిని మళ్ళీ మనం అన్ని వేళ్ళకు పెట్టుకోవాలి అన్నప్పుడు ఇది తీయాలంటే, లేదంటే కలర్ వేరేది పెట్టుకోవాలన్నా ఇది తీయాలంటే మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మనం గోర్లతో తీసినా గీకినా కూడా రాదనమాట. అలాంటప్పుడు మనం నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ నెయిల్ పాలిష్నే మళ్ళీ దీనిపైన అయితే అప్లై చేయండి. అప్లై చేసేసి మళ్ళీ దాన్ని ఈజీగా రిమూవ్ చేయొచ్చు అనమాట. అలా అప్లై చేసిన వెంటనే మన ఇంట్లో కాటన్ కానీ లేదంటే ఒక క్లాత్, కాటన్ క్లాత్ కానీ తీసుకోండి. ఇలా అన్నామనుకోండి వెంటనే మనకు ఫస్ట్ ఉండే నెయిల్ పాలిష్ కూడా దీంతో పాటే వచ్చేస్తుంది అనమాట. దానిపైన పెట్టేసి వెంటనే అనేసేయాలి, ఆరేంత వరకు పెట్టకుండా వెంటనే అనేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి, అసలు ఎక్కడ కొద్దిగా కూడా లేదు. మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నెయిల్ పాలిష్ అనేది అన్ని వేళ్ళకైతే పెట్టుకుంటూ ఉంటాము.
నెయిల్ పాలిష్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. ఇలా అయితే మనము పెట్టేసుకుంటాము. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఫంక్షన్లకు వెళ్ళాలన్నా, మనకు మ్యాచింగ్లకు ఏ శారీకైనా డ్రెస్కైనా మ్యాచింగ్ కావాలన్నా మనం అప్పటికప్పుడు పెట్టేసుకుంటాము. పెట్టేసుకున్న తర్వాత మనకు ఒక్కొక్కసారి వెంట్రుకలు పక్క కనాల్సి వచ్చినా, లేదంటే మనకు చీరనో చున్నునో ఏదైనా తగిలినా కూడా ఇది అంతా అంటే వెంటనే మనము పెట్టేసుకున్న వెంటనే ఏ పని చేయడానికి ఉన్నదండి. ఎందుకంటే ఆరాలి కాబట్టి మనం వెంటనే ఏదైనా చేయాల్సి వచ్చిందంటే మొత్తం మళ్ళీ అంటేస్తుందనమాట. అలా కాకుండా అలా మళ్ళీ పోయిందంటే చేతులు కూడా సరిగ్గా ఉండవన్నమాట, చూడ్డానికి కూడా బాగా కనిపించదు. అలాంటప్పుడు మనం వెంటనే ఇవి ఆరిపోవాలి, మనకి ఎంత పని ఉన్నా అర్జెంటుగా చేసుకోవాలి అన్నప్పుడు చూడండి, ఇలా ఒక గిన్నెలో ఐస్ క్యూబ్స్ కానీ ఐస్ వాటర్ కానీ చల్లగా ఉండే నీళ్ళు కానీ తీసుకోండి. దాంట్లో మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే ఇలా చేతులను అయితే పెట్టేసేయండి. ఇలా మన వేళ్ళు దాంట్లో పెట్టేసినామనుకోండి చాలా త్వరగా ఆరిపోతుందన్నమాట. మనం ఎక్కువసేపు కష్టపడాల్సి ఆరబెట్టుకోవాల్సిన పని లేకుండా చూడండి, పెట్టుకున్న వెంటనే ఆరిపోతుంది. మనం తల దువ్వుకోవాలన్నా లేదంటే మనం రెడీ కావాలన్నా కూడా ఈజీగా ఉంటుంది. ఇది అంటుతుందనే భయం అయితే అస్సలు ఉండదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలు అయితే ఇలా ఒలుస్తూ ఉంటాం కదా. ఈ వెల్లుల్లిని ఒలచడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎలాగోలాగా మొత్తానికైతే ఒలిచేస్తూ ఉంటాము. మనము ఉదయం స్కూల్కి వెళ్ళే టైంలో పప్పు కానీ కూరలు కానీ చేసినప్పుడు తాలింపులకైతే ఇవి ఒలుస్తూ ఉంటాం కదా. ఇవి ఒలిచేటప్పుడు మనం పిల్లల్ని రెడీ చేయాల్సి వచ్చినా లేదంటే బాటిళ్ళకు నీళ్లు పట్టాల్సి వచ్చినా ఈ వెల్లుల్లి వాసన అనేది బాటిల్స్కి మనం ఎంత నీట్గా కడుక్కున్నా బాటిల్స్కి అనేది పడుతూ ఉంటుందన్నమాట. ఆ స్మెల్ అనేది పిల్లలకు కానీ మనకు కానీ పడనే పడదు. అలా కాకుండా మనము ఖాళీగా ఉన్నప్పుడు ఇలా గనక ఎక్కువ వెల్లుల్లిపాయలను ఒలిచి పెట్టుకొని తర్వాత వాటిని ఒక గాజు సీసా ఉంటుంది కదండి, చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా సరే గాజు సీసాలో కనుక మనం పోసి పెట్టేసుకున్నామంటే మనకి 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అస్సలు పాడవవు. మనం ఉదయము పని కూడా మనకి ఎక్కువగా ఉంటుంది, టైం తక్కువగా ఉంటుంది కాబట్టి మనం హడావిడి పడకుండా ఇలా ఒలిచి పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈజీగా పప్పులే కానీ కూరగాయలే కానీ దేంట్లోకైనా వేసుకోవాలంటే చాలా ఈజీగా ఉంటుంది. మనం ఒలిసి మళ్ళీ చేతులు సార్కి క్లీన్ చేసుకోవాల్సిన పని అయితే అస్సలు ఉండదన్నమాట. ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఒలిచి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you for watching.